హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి షాప్ నెంబర్ నలభై ఐదు మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. సో మనకు వచ్చేసరికి అంటే ఆల్మోస్ట్ క్రిస్టమస్ నుంచి ఇప్పటి వరకు మనకి ఫ్రీ షిప్పింగ్తో వీడియోస్ అనేది అందిస్తున్నారండి. సంక్రాంతి వరకు కూడా మీకైతే ఆల్మోస్ట్ ఫ్రీ షిప్పింగ్ వీడియోసే ఉంటాయి. అది కూడా పార్టీ వేర్ డ్రెస్సెస్లో మనకి ఇప్పుడు షిప్పింగ్ అనేది ఎక్కడైనా ఎయిటీ టు హండ్రెడ్ రూపీస్ వరకు అయితే ఉంటుంది. ఇంకా కొన్ని ప్లేసెస్కి అయితే వన్ ట్వంటీ అలా కూడా ఉంటాయి అనమాట సింగిల్ డ్రెస్ సింగిల్కే. కానీ అయితే మనకి ఎక్సెస్ కొరియర్ ఛార్జెస్ లేకుండా అండ్ మనకి heavy party wear dresses very very reasonable ప్రైస్కి మీకైతే అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్ అలానే సిమ్స్ కాలేజ్కి పక్కనే అయితే ఉంటుందండి అనంతలక్ష్మి రెడీమేడ్స్, షాప్ నెంబర్ నలభై ఐదు A block. And so many videos మనమైతే వీరివైతే వాచ్ చేసాం. ఎవ్రీ మనకి మండే ఫస్ట్ వీడియో, అలా మనకి వీక్లీ మనకి వచ్చేసరికి త్రీ టైమ్స్ వీరి వీడియో అనేది వస్తూ ఉంటుంది. ఫస్ట్ వీడియో వస్తూ ఉంటుందండి. అలానే మనకి లెగ్గిన్లు, చున్నీలు, party wear dresses, long frocks, two piece and three piece, మనకి షరారా, ప్లాజో సెట్స్, అలానే జార్జెట్లో ఎక్స్క్లూజివ్ ప్లా ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా మీకు అవైలబిలిటీలో ఉంటాయి. Plus sizes and daily wear కూడా మీకైతే అందుబాటులో ఉంటే వీడియో అయితే చూసేద్దాం.
ఇది వచ్చేసి మనకి ఫుల్ మజ్లిన్ షిఫాన్ అండి. షిఫాన్ క్లాత్ లో మీకు ఫుల్ మజ్లిన్ వస్తుంది with Alia cut and Naira cut వస్తుంది. ఇది చూడండి, మీకు విత్ నైరా కట్ వస్తుంది, విత్ లైనింగ్ కూడా వస్తుంది మీకు. ఇది ఎక్సలెంట్ క్లాత్ అండి, మీకు మళ్ళీ మళ్ళీ దొరకదు ఈ క్లాత్. ఫెస్టివల్ ఐటమ్ లోని ఇలాంటి క్లాత్లు ఇంత మంచి కలర్ఫుల్ డిజైన్స్ వస్తాయి మీకు. మీకు ప్యాంట్ కూడా ప్లెయిన్ ఇవ్వకుండా ఇట్లా డిఫరెంట్ డిజైనర్ ప్యాంట్ ఇచ్చారు చూడండి, మీకు చాలా బాగుంటుంది ప్యాంట్ వచ్చేసి మీకు. యాజ్ యూజువల్ చున్నీ వచ్చేసి ప్యూర్ షిఫాన్ చున్నీ వస్తుంది మీకు. కేవలం పది వందల యాభై రూపాయలు విత్ లైనింగ్ తో వస్తుందండి. Chiffon with Naira cut with Alia cut తో వస్తుంది. Muslin cloth, muslin and chiffon తో వస్తుంది మీకు. ఎం సైజ్ నుంచి అండి, M size, L size, X L, double X L ఇట్లా మీకు త్రీ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. వర్క్ చూడండి మీకు ఎంత క్లాసీగా ఉంటుంది. మొత్తం హ్యాండ్ మేకింగ్ వర్క్ తో వస్తుంది మీకు. ఇట్లా డిఫరెంట్ హ్యాండ్ మేకింగ్ వర్క్ తో వస్తుంది మీకు విత్ ఆలియా కట్ తో మీకు. చాలా చాలా మంచి ఐటమ్ అండి, కలర్ఫుల్ గా ఉన్నాయి మీకు. ఇది ఎం సైజ్ నుంచి M size, L size, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. కేవలం పది వందల యాభై రూపాయలు అండి. All over India free shipping తో వస్తుంది మీకు పది వందల యాభై రూపాయలు. ఇది మార్కెట్ అంతా మీకు పన్నెండు వందల యాభై, పదమూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు. కేవలం మన దగ్గర మనకి ఆఫర్ లో వచ్చింది పది వందల యాభై రూపాయలు మీకు all over India free shipping తో వస్తుంది. ఇది వచ్చేసి సూపర్ హెవీ క్లాత్ అండి మీకు. మజ్లిన్ రియాన్ అంటారు. మజ్లిన్ లోనే విత్ రియాన్ క్లాత్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి మీకు ఆలియా విత్ నైరా కట్ వస్తుంది చూడండి. ఫుల్ ఆలియా కట్ తో ప్లస్ నైరా కట్ కూడా వస్తుందండి మీకు. ఇలా నైరా కట్ వస్తుంది. చాలా చాలా ఎక్స్పెన్సివ్ ఐటమ్ అండి మీకు. ఈ క్లాత్ ఎంత హెవీ అంటే మీకు ప్యాంట్ కూడా సేమ్ క్లాత్ లో వస్తుంది మీకు. చూడండి, ఇవ్వండి, ప్యాంట్ కూడా సేమ్ ప్యాంట్ వస్తుంది మీకు. ఇది ఎలా వస్తుందంటే మీకు ధోతి స్టైల్ ప్యాంట్ వస్తుంది. ఒకసారి ప్యాంట్ చూడండి మీకు, ఇట్లా ధోతి స్టైల్ ప్యాంట్ వస్తుంది మీకు. చున్నీ వచ్చేసి ఫుల్ హెవీ పట్టు చున్నీ స్టైల్ వస్తుందండి మీకు. డబుల్ షేడెడ్ చున్నీ వస్తుంది మీకు. సూపర్ ఉంటుంది చున్నీ వచ్చేసి మీకు. చూడండి మీకు ఎంత హెవీ చున్నీ వస్తుంది.
సో సూపర్ గా ఉంది పీస్ అయితే మీకు ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా M L XL double XL అండి. ఇట్లా ఫోర్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. సూపర్ ఆలియా కట్ తో విత్ ధోతి ప్యాంట్ తో వస్తుంది మీకు. కేవలం పది వందల యాభై రూపాయలు అండి. కేవలం పది వందల యాభై రూపాయల్లో మీకు all over India free shipping తో వస్తుంది. M size, L size, X L, double X L ఇట్లా హెవీ ప్యాటర్న్స్ వస్తాయి మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి మీకు. కేవలం పది వందల యాభై రూపాయలు మీకు ఆల్ ఓవర్ ఇండియా ధోతి ప్యాంట్ తో వస్తుంది with Alia cut top with Naira cut తో వస్తుంది. ఇది ఒక చాలా చాలా సూపర్ హెవీ ఫ్యాన్సీ క్లాత్ అండి మీకు. క్లాత్ లోనే చాలా ఎక్స్పెన్సివ్ క్లాత్ ఉంటుంది మీకు ఇది. ఎంత స్మూత్ అంటే అంత స్మూత్, ప్యూర్ క్రేప్ అండి ఇది. మన శారీస్ లో వస్తుంది క్లాత్. క్లాత్ వచ్చేసి ప్యూర్ క్లా క్రేప్ వస్తుంది మీకు. ఇదిగోండి, దీనికి వచ్చేసి ప్యాంట్ కూడా సేమ్ క్లాత్ వస్తుంది మీకు. సో చున్నీ అయితే ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఒరిజినల్ కాటన్ వస్తుంది, క్రేప్ అండ్ కాటన్ స్టైల్ వస్తుంది మీకు ఇది. చాలా బాగుంటుంది క్లాత్ అయితే మీకు. మళ్ళీ మళ్ళీ దొరకదండి ఐటమ్ ఇది, అంత మంచి ఐటమ్ ఇది. సో చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చున్నీ కానీ డిఫరెంట్ గా క్లాత్ కానీ డిజైన్ కానీ ఇదిగో చూడండి, ఎంత పెద్ద చున్నీ వస్తుంది మీకు. ఫుల్ హెవీ చున్నీతో వస్తుంది. సార్ క్లాత్ కూడా చూడండి, ఎక్సలెంట్ క్లాత్ ఇది. ప్యూర్ క్రేప్ లైట్ వెయిట్ వస్తుంది. ఇదంతా హెవీ థ్రెడ్ వర్క్ తో వస్తుంది మీకు ఇది. ప్యాంట్ కూడా మీకు ఒరిజినల్ క్రేప్ ఇస్తాడు మీకు ఇది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం పది వందల యాభై రూపాయలు మీకు. చాలా మంచి ప్రైస్ లో ఉంది, అవైలబుల్ గా ఉంది. మంచి క్లాత్, మంచి డిఫరెంట్ డిజైన్ మీకు ఇది. కేవలం పది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. మీకు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది, all over India free shipping తో వస్తుంది. ఇందులో మనకి ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. M size, L size, X L, double X L ఇట్లా మీకు నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ రెడీగా ఉందండి. వెంటనే బుక్ చేసేసుకోండి. కేవలం పది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. All over India free shipping తో వస్తుంది. సూపర్ ఐటమ్ అండి ఇది మీకు. జార్జెట్ మీద ఇంత హెవీ సీక్వెన్స్ ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు. ఎక్సలెంట్ అండి పీస్ అయితే మీకు సూపర్ గా ఉంటుంది. ఇది కూడా మీకు ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా వస్తుంది. ఒకసారి ఫ్లోరల్ ప్రింట్ చూడండి మీకు. ఎంత హెవీ అంటే అంత హెవీ క్లాత్ వస్తుంది. షిఫాన్ జార్జెట్ క్లాత్ అండి మీకు ఇది. లోపల లైనింగ్ వస్తుంది, can can వస్తుంది. All sizes available. M size నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా, M, L, X L, double X L full sizes. Super pink అండి, బేబీ పింక్ కలర్ లో వస్తుంది మీకు. మంచి పింక్ కలర్ ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది. ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. మార్కెట్ లో ఎక్కడ ఇవ్వని ప్రైస్ అండి మీకు ఇది. ఎనిమిది వందల యాభై రూపాయలకి all over India free shipping తో వస్తుంది మీకు. షిప్పింగ్ మీకు హండ్రెడ్ రూపీస్ ఈజీగా మిగిలిపోతుంది. మంచి పీసెస్ అండి ఇవి, మళ్ళీ మళ్ళీ దొరకవు. ఈ పండగ వాటికి ఈ ఆఫర్ అండి మీకు. ఫ్రీ షిప్పింగ్ ను ఉపయోగించుకోండి మీకు. హ్యాండ్స్ కూడా చూడండి, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది మీకు. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలకి మీకు all over India free shipping తో ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ రా సిల్క్ మీద వస్తుందండి. చాలా చాలా కాస్ట్లీ క్లాత్ మీకు ఇది. వర్క్ కూడా చూడండి, గోల్డెన్ వర్క్ వస్తుంది మీకు. ఫుల్ హెవీ గోల్డెన్ వర్క్ తో వస్తుంది మీకు. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలండి. చాలా చాలా హ్యూజ్బుల్ ప్రైస్ లో వస్తుంది మీకు. చూడండి ఎట్లా ఉందో మీకు, డిఫరెంట్ వస్తుంది మీకు ఇది. చాలా హ్యూజ్బుల్ ప్రైస్ లో ఉంది. రా సిల్క్ పట్టు మీకు ఈ ఫెస్టివల్ కి అయితే చాలా బాగుంటుంది. గోల్డ్ లెగ్గిన్, గోల్డ్ చున్నీ అండి, ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. హ్యాండ్స్ కూడా ఇట్లా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ మీద ఇట్లా వర్క్ వస్తుంది. ఇది కూడా మనకి ఆల్ సైజెస్ అండి. X L, double X L, M size నుంచి మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా M L X L double X L. Work కూడా చూడండి ఎంత నీట్ గా ఉందో వర్క్ మీకు. ఇది చాలా చాలా హెవీ ఐటమ్ వస్తుంది మీకు. క్లాత్ కూడా అంతే బాగుంది మీకు. మంచి రా సిల్క్ మీద కేవలం ఎనిమిది వందల యాభై రూపాయల్లో మీకు ఎం సైజ్ నుంచి M L X L double X L sizes వస్తుంది. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మనకి ఫ్లోర్ ఫ్లోరల్ తో వస్తుందండి. ఫుల్ హెవీ కప్స్ తో వస్తుంది మీకు. చుట్టూ చూడండి ఇట్లా ఒరిజినల్ మిర్రర్ వస్తుంది మీకు. Heavy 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 rayon cloth వస్తుంది మీకు. ఫుల్ ఫ్లోరల్ ప్రింట్ అండి. ఇది మీకు ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా వస్తుంది. M size, L size, X L, double X L నాలుగు సైజులు వస్తాయండి మీకు. ఇది కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. With all over India free shipping తో వస్తుంది మీకు. సూపర్ ఐటమ్ అండి మీకు. ముందు all over India free shipping అంటే షిప్పింగ్ మీకు ఎనభై రూపాయల నుంచి వంద రూపాయలు పడుతుంది. చాలా చాలా తక్కువ కాస్ట్ లో వచ్చేస్తుంది మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. మంచి ప్రైస్ లో ఫెస్టివల్స్ కి అయితే మీకు చాలా బాగా మంచి ఐటమ్స్ చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాం మీకు. Plus all over India free shipping వస్తుంది. మల్టిపుల్ లెగిన్ తో వేసుకోవచ్చు మీకు. మంచి హెవీ క్లాత్ రియాన్ వస్తుంది. కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. మంచి మంచి ప్రైజెస్ లో ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయదండి, లాస్ట్ వరకు చూడండి. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి మీకు. ఇట్లా ఫ్లోరల్ ప్రింట్స్, జార్జెట్లు, షిఫాన్లు, ఇట్లా హెవీ రియాన్ క్లాత్ లో వస్తాయి మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయల్లో all over India free shipping వస్తుంది. ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. మీ అందరికీ తెలుసు మనకి పొంగల్ దాకా all over India free shipping అని చెప్పాము. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా మీకు ఈ వీడియోలో కూడా all over India free shipping వస్తుందండి మీకు. ఈ యూజ్ని చాలా మంది యూజ్ చేసుకుంటున్నారు. అందరికీ అందరికీ చాలా thanks. మన ప్రతి వీడియో బాగా వెళ్తుంది మీకు. అలాగే బుకింగ్ కూడా చాలా జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలండి. ఇప్పుడు స్టార్టింగ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాపే కదా, మళ్ళీ మళ్ళీ ఇంట్రడ్యూస్ లేదు. అనంతలక్ష్మి శారీస్ అన్ని కూడా బెస్ట్ ప్రైస్ ఉంటుంది. షాప్ నెంబర్ ఫార్టీ ఫైవ్ ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ మీద హెవీ వర్క్ తో వస్తుంది మీకు. చాలా చాలా డిఫరెంట్ వర్క్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ వస్తుంది, సీక్వెన్స్ వస్తుంది మీకు. ఇట్లా కుందన్స్ వస్తాయి మీకు. చాలా మంచి ఐటమ్ ఇది. ఫుల్ సీక్వెన్స్ తో వస్తుంది వర్క్ కూడా మీకు. ఇది కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. ఏడు వందల యాభై రూపాయలకి మీకు all over India free shipping తో వస్తుంది. ఫుల్ హెవీ జార్జెట్ క్లాత్ వస్తుంది మీకు. హ్యాండ్స్ కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది మీకు. నెక్ అంతా కూడా ఇలా డిఫరెంట్ వర్క్ వస్తుంది మీకు. ఇట్లా వీ నెక్ తో వస్తుంది మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. మంచి ఐటమ్స్ దీంట్లో. ఇది ఎల్ సైజ్, ఎక్స్ఎల్ సైజ్ అండి. వీటిల్లో కలర్స్ కూడా ఉన్నాయి మీకు. మంచి గ్రీన్ కలర్ ఒకటి వస్తుంది మీకు. ఇలాగే మీకు పింక్ కలర్ ఒకటి వస్తుంది అండ్ వైట్ కలర్ అండి. సూపర్ గా ఉన్నాయి. ఫోర్ కలర్స్ మ్యాచింగ్ అయితే మీకు ఏ కలర్ మ్యాచింగ్ కావాలంటే ఆ కలర్ మ్యాచింగ్ తీసుకోండి. ఎల్ సైజ్, ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది. కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. చాలా మంచి ప్రైస్ లో వస్తుంది మీకు. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. ఏడు వందల యాభై రూపాయలకి మీకు all over India free shipping వస్తుంది.
ఇది వచ్చేసి మీకు చాలా చాలా హెవీ క్లాత్ అని ఇందాక చెప్పాను కదా క్రేప్ క్వాలిటీ అని, అదే క్లాత్ లో మీకు ఇంకొంచెం హెవీ రియాన్ వస్తుంది మీకు. ఇది ఫుల్ నైరా కట్ అండి. చూడండి ఇక్కడ నుంచి కట్ వస్తుంది మీకు. ఇదిగో చూడండి ఇక్కడ నుంచి కట్ వస్తుంది మీకు, నైరా కట్ వస్తుంది మీకు, డిఫరెంట్ కట్ అండి మీకు. ఇది చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి మీకు. ఇది ఇది మీకు స్పెషల్ వచ్చేసి మీకు త్రీ పీస్ సెట్ అండి. ఇది ఇంతకుముందు ఓన్లీ అంబ్రెలా టాప్స్ వచ్చేది మీకు. ఇది చూడండి ఎంత బాగుందో టాప్. ఇది మీకు ఇట్లా ప్యాంట్ వస్తుంది, ఒరిజినల్ షిఫాన్ చున్నీ వస్తుంది అండి. ఇట్లా డిఫరెంట్ చున్నీతో వస్తుంది మీకు. అన్ని సైజెస్ ఉన్నాయి మీకు. M size, L size, X L, double X L ఇట్లా మీకు ఫుల్ ఆల్ సైజెస్ ఉన్నాయి మీకు. ఒకసారి క్యాటలాగ్ చూపిస్తాను మీకు ఎలా వస్తుంది ఏంటో కూడా మీకు ఐడియా ఉంటుంది. ఎందుకంటే ఇవి క్యాటలాగ్ చూస్తేనే మీకు ఐడియా వస్తుంది, అంత బాగుంటుంది ఐటమ్ వచ్చేసి విత్ నైరా కట్ అండి. మీరు గమనించారో లేదో ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ స్లిమ్ సెట్ వస్తుంది మీకు. ఇట్లా స్లిమ్ సెట్ వచ్చేసి మీకు ఫుల్ గేరాగా వస్తుంది మీకు. ఇది ఆలియా కట్ తో మీకు చాలా చాలా డిఫరెంట్ అండి, చాలా చాలా డిఫరెంట్ గా వస్తుంది మీకు. ఇది M size, L size, X L, double X L మీకు ఇలా ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి మీకు. కేవలం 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 తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. త్రిబుల్ నైన్ కి all over India free shipping వస్తుంది. మంచి ప్రైస్ అవైలబుల్ గా ఉంది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మీకు all over India free shipping తో వస్తుంది. ఆల్ సైజెస్ అండి, M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఒక డిఫరెంట్ డిజైనర్ పీస్ అండి. మీకు చాలా పర్టికులర్ గా చూస్తేనే మీకు ఈ డిజైన్ అర్థమవుతుంది. మీకు ఒకసారి చూడండి, ఇక్కడ డిజైన్ వస్తుంది, ఇక్కడ డిజైన్ వస్తుంది, ఇక్కడ డిజైన్ వస్తుంది, ఇక్కడ డిజైన్ వస్తుందండి. దీని స్టిచ్చింగ్ చూడండి ఒకసారి కొంచెం ఫ్రంట్కి రాండి. ఇది చూడండి, ఇక్కడ మీకు ఇట్లా డిఫరెంట్ స్ట్రైప్స్ వస్తుంది మీకు. ఇక్కడ వచ్చేసి పట్టీ అండి, మీకు ఎలా కావాలంటే టైట్ చేసుకోవడానికి పట్టీ వస్తుంది. ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే ఉంటుంది, ఇక్కడ కట్టుకోవడానికి పట్టీ వస్తుంది. దీని ఒకసారి ఎలా వస్తుంది ఏంటో కూడా మీకు ఫుల్ క్లారిటీ ఇస్తాను మీకు. ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు ధోతి స్టైల్ ప్యాంట్, పటియాలా ధోతి అంటారు కదా, ఆ స్టైల్ డిఫరెంట్ ప్యాంట్ వస్తుంది. చున్నీ అయితే ఎక్సలెంట్ అండి, మీకు చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ చున్నీ వస్తుంది మీకు. చున్నీ కూడా చూపిస్తాను మీకు, చాలా చాలా ఎక్స్పెన్సివ్ కాటన్ చున్నీ వస్తుందండి మీకు ఇది. ఇదిగో చూడండి ఒకసారి మీకు సెట్ మొత్తం ఒకసారి చూడండి, మీకు చూస్తే మీకు ఐడియా వస్తుంది. మీకు క్యాటలాగ్ కూడా చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మీకు సూపర్ గా ఉంటుంది ప్యాటర్న్ అయితే మీకు. ఇవి ఒక్కసారి క్యాటలాగ్ చూడండి మీకు. ఇదిగో చూడండి, మీకు టాప్ టు బాటమ్ చూసుకోండి, మీకు ఎక్సలెంట్ పీస్ అండి మీకు ఇది. ఇది చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. పన్నెండు వందల యాభై రూపాయల దాకా ఈజీగా సేల్ అయ్యే ఐటమ్ మనకి కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు all over India free shipping వస్తుంది. ధోతి ప్యాంట్ వస్తుంది, ఒరిజినల్ కాటన్ వస్తుంది, డిజైనర్ పీస్ వస్తుంది మీకు, ఫుల్ కాటన్ చున్నీ వస్తుంది. ఇందులో కూడా మీకు M to double X L all sizes available గా ఉన్నాయి మీకు. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వస్తుందండి మీకు. స్టిచ్చింగ్ చూడండి అసలు ఎంత ఎక్సలెంట్ గా ఉంటుందో స్టిచ్చింగ్ వచ్చేసి మీకు. ప్యాంట్ కానీ ధోతి ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ కూడా మీకు ఒరిజినల్ కాటన్ వస్తుంది, ఫుల్ ధోతి ప్యాంట్ వస్తుంది మీకు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి ప్రైస్ లో అవైలబుల్ గా ఉంది మీకు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. All over India free shipping తో వస్తుంది మీకు. చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. చున్నీ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు.
ఇవ్వండి M to double X L sizes అండి. M size, L size, X L, me double XL. మీరు గమనించారో లేదో, నెక్ కూడా చూడండి ఎంత క్లాసీగా ఉంటుంది. నెక్ అసలు సూపర్గా ఉంటుంది. నెక్ వచ్చేసి నెక్ మొత్తం మళ్ళీ హ్యాండ్ మేకింగ్ వర్క్ ఉంటుంది మీకు. డిఫరెంట్ నెక్ అండి మీకు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉండే క్యాటలాగ్ చూస్తే అర్థమైపోతుంది మీకు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.